హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు కూడా మీ అందరికీ daily లైఫ్లో ఉపయోగపడే tips అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఇక్కడ ఒక టిష్యూ పేపర్ను తీసుకున్నాను. దీన్ని ఒకటే టిష్యూ మిడిల్లోకి చింపేశాను అనమాట. సో ఇలాగ తీసుకున్న దీనిలో కొంచెంగా పసుపు వేసుకోండి, అంటే రెండిట్లలో కూడా తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు యూజ్ చేస్తానని రెండు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇలాగా పసుపు తీసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా సాల్ట్ తీసుకోండి. ఇక్కడ నేను పసుపు సాల్ట్ రెండు కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తున్నాను. ఇది ఇంతకుముందు కూడా మీకు చూపెట్టాను, లైవ్లో ప్రూఫ్ కూడా చేసి చూపెట్టాను. ఇంకా ఎవరైనా చూస్తారన్న ఉద్దేశంతో మళ్ళీ షేర్ చేస్తాను. సో ఇలాగా వేసేసుకున్న తర్వాత వీటినైతే మనము బియ్యం స్టోర్ చేసుకునే డబ్బాలో వేసుకోవాలన్నమాట. మనం కొత్తగా బ్యాగ్ ఓపెన్ చేసి బియ్యం వేసుకునే టైంలో ఇవి వేసుకున్నారనంటే ఇంకా ఆ డబ్బా అయిపోయేదాకా మీకు బియ్యంలో పురుగు అనేది కనిపించదు. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేను లాస్ట్ టైము దీన్ని లైవ్ రిజల్ట్ చూపెట్టాను. సో చూడని వాళ్ళ కోసం మళ్ళీ షేర్ చేస్తా ఉన్నాను. అంతేకాదు, మా పాత బియ్యము తొందరగా పురుగు వచ్చేస్తా ఉన్నాయి, లేదంటే మేము ఎక్కువగా స్టోర్ చేసుకున్నాము, ఇంట్లో ఎక్కువ ఉన్నాయి బస్తాలలో అనుకునే వాళ్ళైతే బిర్యానీ ఆకులు కూడా వేసి పెట్టుకోండి, అస్సలు పురుగు అనేది రాదు. మీరు వాడుకునే పావు ఉంటుంది కదా, దాన్ని ఎప్పుడు కూడా ఇలా నిండుగా పెట్టేసి పెట్టుకోండి. మీకు ఇంట్లో కూడా ఎప్పటికీ బియ్యం లోటు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పాత టవల్స్ కానీ, పాత లుంగీలు కానీ, లేదంటే మన నైటీలు అయితే చాలా ఎక్కువగా పాతగా అయిపోతూ ఉంటాయి కదా. సో పాత నైటీలు ఇవి ఏవైనా సరే పాత క్లాత్స్ అనేవి ఉంటా ఉంటాయి కదా. సో వీటితో అయితే చాలా రీయూజెస్ చేయొచ్చు. నేను చాలా ideas కూడా చెప్పాను మన ఛానల్లో, వీటి గురించి చాలా వీడియోస్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ఛానల్లో చెక్ చేయండి, మీకు వీటి రీయూజెస్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. సో ఇక్కడ నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఒక పాత పిల్లో కవర్ తీసుకున్నాను అనమాట. ఇది ఆల్రెడీ చినిగిపోయింది, చీకు పట్టేలాగా ఉందనేసి. సో ఈ పిల్లో కవర్కి పట్టేలాగా నేను ఈ ఫోల్డింగ్స్ పెట్టాను అనమాట. ఇక్కడ నేను పిల్లో కవరే ఎందుకు తీసుకుంటున్నానంటే ఇంకా కుట్టే పని లేకుండా, మళ్ళీ సూది దారంతో పని లేకుండా జస్ట్ మనము ఈజీగా పని చేసుకునేలాగా పిల్లో కవర్ తీసుకున్నాను అనమాట. ఈ పిల్లో కవర్ సైజ్కి ఇప్పుడు ఈ టవల్ని ఒక నైటీని నేనైతే పెట్టాలనుకున్నాను. సో ఇట్లా చూడండి, ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని రివర్స్ చేయడము, అట్లా ఇట్లా తిప్పడం ఇదంతా ఏం అవసరం లేదు. జస్ట్ ఇలాగా మీరు చూసి పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఎటువంటి కుట్టు అవసరం లేదనమాట, దీన్ని డైరెక్ట్ యూజ్ చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలకి బేబీ బెడ్స్ వాడుతూ ఉంటారు కదా, సో ఇవి కాటన్ అయితే వాళ్ళకి మంచిగా చల్లగా ఉంటుంది, వేడి రాకుండా హీట్ రిలీజ్ అవ్వకుండా ఉంటాయి. బయట కొన్నవైతే ఫోమ్తో అట్లా ఉంటాయి కదా, హీట్ రిలీజ్ అవుతూ ఉంటాయి అనమాట. సో పిల్లలకి మంచిగా ఉండాలి అంటే ఇలాగ కాటన్ వాటితో చేసుకుంటే బెటర్. అంతేకాకుండా మనకి కిచెన్లో ఎక్కువసేపు నిలబడి ఉంటా ఉంటాము. సో అలాంటి దగ్గర ఇది వేసుకున్నారంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదేంటంటే మీరు ఒక మధ్యలో ఒక కుట్టు వేసుకోవచ్చు. కుట్టు లేకుండా ఉండడం కోసం నేను చూపెడుతున్నాను పిల్లో కవర్లో వేసి. ఎందుకంటే మనం వాష్ చేసే టైంలో మనకి బరువు అనిపించదు అనమాట. లోపల ఒక టవల్ నైటీ ఉంది, పిల్లో కవరు, ఇవి మామూలుగా బయటికి తీసేసి మనం వాష్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా వాష్ అయిపోతాయి. అదే కుట్టు వేసామంటే కొంచెం బలంగా కుట్టాల్సి వస్తుంది కాబట్టి నేను కుట్టు వేయలేదు. మనకి కాళ్ళ కింద చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. కిచెన్లో స్టవ్ దగ్గర ఎక్కువసేపు నిలబడుకొని ఉంటాము, గిన్నెలు కడిగేటప్పుడు ఎక్కువసేపు నిలబడుతూ ఉంటాము, కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్క్రబ్బర్స్తో కొంచెం మనకి టైల్స్ క్లీన్ చేయడం, వాష్ బేషన్, బాత్రూమ్ క్లీన్ చేయడము, ఇలాంటివి చాలా సింపుల్గా అవుతాయి అనమాట. ఎందుకంటే ఇది గరుకుగా ఉంటుంది కాబట్టి టైల్స్ పైన పడిన మరకలన్నీ కూడా ఈజీగా రిమూవ్ అవుతాయి. సో మనం ఏదైనా లిక్విడ్ వేసేసుకొని దీంతో క్లీన్ చేస్తూ ఉంటాము. అట్లా చేతులు నొప్పి రాకుండా, ఇంకొకటి మనకి చేతులకి కెమికల్ అంటుకుంటే కొంతమందికి పడదు కదా, సో అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళైతే ఇలా ఒక బాటిల్ తీసుకొని బాటిల్ పైన పార్ట్ కట్ చేసుకొని నేనైతే హాట్ గ్లూ వేసాను. మీ దగ్గర ఫెవిక్విక్ ఉంటే ఫెవిక్విక్ అయినా వేసుకోండి, చాలా ఈజీగా అంటుకుంటుంది. మీరు వేసాక దాన్ని ప్రెస్ చేసినట్టు చేశారంటే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ పైన దాంట్లో బాటిల్ మూత ఓపెన్ చేసేసి మీరు లిక్విడ్గా వేసుకోవచ్చు, సర్ఫ్ వేసుకోవచ్చు, ఇంకా ఏ సోపు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. మీరు క్లీన్ చేసుకునే ఏ లిక్విడ్ అయినా సరే వేసేసుకొని ఇలాగా పట్టుకొని మీరు క్లీన్ చేసుకున్నారంటే చేయి నొప్పి రాదు, చేతికి ఎటువంటి కెమికల్ అంటుకోదు. ఇంకొకటి చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మనం డైరెక్ట్ స్క్రబ్బర్తో రుద్దేదానికన్నా ఇలా పని చాలా తొందరగా చేసుకోగలుగుతాము. ఈసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు అంటే దాదాపు మనం ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా వాడాల్సిన ఐటము, అన్ని కూరలలో వేసుకుంటూ ఉంటాము. ఇవి ఎక్కువ కాకుండా జస్ట్ పోపులో వేసుకునేప్పుడు కొంచెం కొంచెంగా ఒలుచుకుంటాం కదా, అలాంటి టైంలో కొంతమందికి గోర్లు ఉండవు అనమాట, లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. వాళ్ళు ఏంటంటే స్కిన్తో తీసుకోలేరు, ఒకవేళ ఒలిచినా కూడా మంట వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు వాటిని ఏదో పెద్ద ప్రాసెస్ చేసి వేడి చేయడమో కొట్టడమో అయ్యో అయ్యో కాకుండా జస్ట్ ఇలా పాయలుగా తీసుకొని బండకేసి ఒకసారి ఇలా రెండు సార్లు కొట్టారంటే ఆ మొదలు అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఏంటంటే చాలా సింపుల్గా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా అయిపోయాయి. మనం ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేస్తాం ఒక ఫ్రైలో వేయాలనుకుంటే కనుక, ఇంత సింపుల్గా మనము వీటిని అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా వీటికి పెద్ద ప్రాసెస్ ఏం అవసరం లేదు. ఇలా మనం బండకేసి కొట్టామంటే కనుక ఆ పైన ఉండేది ఆ మొదలంతా కూడా మనకి ఊరికనే వచ్చేస్తుంది అనమాట. ఇలా ట్రై చేసి చూడండి ఈసారి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్, అంటే మనము ఫ్లోర్ క్లీన్ చేసే బాటిల్స్ వస్తూ ఉంటాయి, రకరకాల బాటిల్స్ వస్తూ ఉంటాయి కదా. సో వాటిని వాడుకోకుండా పక్కన పడేస్తూ ఉంటాము. ఇది ఏదైనా మంచిగా క్వాలిటీతో ఉన్న బాటిల్ అనిపిస్తే కనుక మీరు ఇలాగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇది షర్బత్ బాటిల్ అనమాట, క్వాలిటీ మంచిగా స్మూత్గా ఉందనమాట. సో దాన్ని అయితే నేను ఇక్కడ పైన పార్ట్ కట్ చేస్తా ఉన్నాను. కొంచెం చాకుని హీట్ చేసి కట్ చేస్తా ఉన్నాను. ఎప్పుడైనా కూడా ఇలాంటి ప్లాస్టిక్ కట్ చేసేటప్పుడు ఏంటంటే హీట్ పెట్టి కట్ చేస్తే ఏమైందంటే ఆ ఎడ్జెస్ అనేవి స్మూత్గా వస్తాయి అనమాట, షార్ప్గా లేకుండా మనకి చేతులు కోసుకోకుండా స్మూత్ అవుతాయి. అందుకు నేను ఎప్పుడు కూడా హీట్ చేసి కట్ చేస్తాను. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ మాత్రము కొంచెము ఎడ్జ్ అంటించే ఉన్నాను అనమాట, అంటే పూర్తిగా కట్ చేయకుండా ఓపెన్ చేసి ఇక్కడ మీరు చూడొచ్చు నేను ఈ బాటిల్ ఎందుకు కట్ చేశానో. ఇక్కడైతే కవర్లన్నీ కూడా గందరగోళంగా అయిపోయాయి. ఇవి కూరగాయలకు వచ్చిన కవర్లని పడేయకుండా వాటిలో ఎత్తి పెడతాం కదా, ఎందుకంటే మళ్ళీ చెత్త వేసుకునే దానికో లేదంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే కూరగాయలకి సపరేట్ సపరేట్గా చేసుకుంటాం కదా, దేనికి అది పెట్టుకుంటాం కాబట్టి ఇవన్నీ మనము ఎత్తి పెట్టేసుకుంటాము, మళ్ళీ అవసరం వస్తాయి అని. కానీ చూస్తే ఎంత మెస్సీగా అయిపోయింది చూడండి, గలీజ్గా ఉంది కదా చూసేదానికి. అందుకోసం నేనైతే దీన్ని కట్ చేసి బ్యాక్ సైడ్ ఒక హోల్ పెట్టేసి హ్యాంగ్ చేశాను. ఇప్పుడు చూడండి ఇన్ని కవర్లు పెట్టినా కూడా దీంట్లో సరిపోతాయి, ఇంకా మనం తోసినా కూడా దాంట్లోకి ఉండిపోతాయి అనమాట. సో మనం పైనుంచి కవర్లు పెట్టుకోవచ్చు, కింద నుంచి కవర్లు తీసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఒక హ్యాంగ్ తగిలించామంటే అదే ఉండిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్ కింద పాటలు ఉంటా ఉంటాయి కదా, సో వీటిని అయితే మనము మళ్ళీ reuse చేసేసుకోవచ్చు.
బాటిల్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, సో మనము ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర రేషన్ బియ్యం అవైలబుల్ ఉంటే అవి తీసుకోండి, ఎందుకంటే మనం తినే బియ్యం వాడుకోకుండా ఇవి వాడుకున్నట్టు ఉంటుంది అనమాట. అవి లేకపోతే ఇవైనా తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ బియ్యం తీసుకున్న తర్వాత నేనైతే పర్ఫ్యూమ్ తీసుకున్నాను. మరీ ఘాటుగా ఉండేది కాకుండా మంచిగా మంచి స్మెల్ వచ్చే పర్ఫ్యూమ్ ఏదన్నా ఉంటే ఒక టూ త్రీ టైమ్స్ ఇలాగా స్ప్రే చేయండి రైస్లో. ఈ బియ్యం అంతా కూడా పట్టేలాగా కొంచెం ఇలాగా షేక్ చేసిన తర్వాత వీటిని అయితే కబోర్డ్లో మనము బట్టలు ఆర్గనైజ్ చేసుకుంటాం కదా. సో ఈ సీజన్లో అయితే కొంచెము బట్టలు ఆరకుండా ఉండడము, ఎక్కువ గాలి రాదు కాబట్టి ఎప్పుడు మబ్బుగా ఉన్నట్టు ఉంటుంది కాబట్టి కొంచెం స్మెల్ వచ్చినట్టు అయితే ఉంటాయి, మొగ్గు వాసన వచ్చినట్టు అయితే ఉంటాయి కదా. సో అలాంటి స్మెల్ లేకుండా ఇవి రైస్ ఏంటంటే మనకి వెట్ అబ్జర్వ్ చేసుకుంటాయి కదా. సో దానివల్ల మనం దీంట్లో ఇది వేసాం కదా, పర్ఫ్యూమ్ వేసాం కదా, మనం కబోర్డ్ డోర్స్ కానీ బీరువా డోర్స్ కానీ వేసి పెడతా ఉంటాము. లోపలంతా కూడా చెమ్మలాగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం వెట్ వెట్గా అనిపిస్తూ ఉంటుంది. అదంతా ఇది పీల్ చేసుకుంటా కాకుండా ఈ పర్ఫ్యూమ్ స్మెల్ అంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. మనకి మొగ్గు వాసన వచ్చినట్టు, బట్టలు ఆరని స్మెల్ వచ్చినట్టు అవి లేకుండా ఉంటాయన్నమాట. ఎప్పటికీ కూడా బట్టలు కబోర్డ్ ఓపెన్ చేయగానే ఫ్రెష్ ఫీల్ వస్తూ ఉంటుంది. మనం పెట్టుకున్న ఐటమ్స్ కూడా నీట్గా ఉంటాయన్నమాట. ఒకవేళ మీకు ఇక్కడ ఇది చేతి తగులుతుంది అనుకుంటే పక్కన సైడ్ పెట్టుకోవచ్చు, ఇలాగ బట్టల మధ్యలో ఉంటుంది కదా అలాగైనా పెట్టుకోవచ్చు. వాళ్ళు కార్నర్లో పెట్టేసినా కూడా నీట్గా ఉండిపోతాయి. ఇదైతే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఇలాగా చాక్లెట్స్, జెమ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. ఇవి మామూలుగా ప్యాకెట్స్ కాకుండా జిప్లాక్ కవర్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటివి మాత్రం అస్సలు పడేయకండి. చాక్లెట్స్ అయిపోయాయి కదా అని అస్సలు పడేయకండి. ఇవి రెగ్యులర్గా తీసుకోకపోయినా ఏదో బర్త్డే పార్టీలో దానికో దీనికో గిఫ్ట్లు వస్తూ ఉంటాయి కదా. సో పిల్లలు తినేయడం అయిపోయాక మాత్రం వీటిని మంచిగా నీట్గా మీరు స్టోర్ చేసుకోండి. ఎందుకంటే ఇవి చాలా రకాలుగా ఉపయోగపడతాయి. మనము ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క డబ్బాలో పెడితే డబ్బాలన్నీ ఎక్కువైపోతాయి, ఇంట్లో మనకి స్పేస్ అనేది సరిపోకుండా ఉంటుంది అనమాట. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క డబ్బాలో పెడితే ఎంత స్పేస్ కావాలి. అదే ఇలాంటి ప్యాకెట్స్లో వేసుకున్నాము అని అంటే చాలా స్పేస్ సేవింగ్ అవుతుంది. ఒక చిన్న షెల్ఫ్లోనే మనం ఈ ప్యాకెట్లన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లాంటి వాటిలలో వేసి పెట్టుకున్నాము అని అంటే చూడండి, ఇక్కడ మనము నేనైతే జీడిపప్పు అనేది క్లిప్ పెట్టి పెట్టాను, కానీ క్లిప్ పెట్టినా కూడా పురుగు వచ్చేసింది అనమాట. చిన్నది సన్న పురుగు వచ్చేసింది. సో దా ఇట్లా రాకుండా ఉండడానికి కూడా ఈ జిప్లాక్ కవర్స్ చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. నేను వాటిల్లో వేసి పెట్టినవి ఏవి కూడా నీట్గా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా. ఇది బయట ఇట్లా పెట్టిన క్లిప్ పెట్టినా కూడా పురుగు వచ్చేసింది అనమాట. అందుకోసము ఇలాంటివి అయితే మనకి చీమలు కూడా ఎక్కువగా హోల్స్ చేసే అవకాశం ఉండదు. ఈ కవర్స్ని నేను చాలా రోజులుగా యూజ్ చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా పెట్టాను నేను, అలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ప్యాకెట్స్ ఎవరైనా తెచ్చుకుంటూ ఉంటారు కదా, అంటే ఇదే అని కాదు, ఇలాంటి సైజులో చిన్న చిన్న ఉండేవో లేకపోతే మసాలాల పొడులు ఉండేటివి అలాంటివి తెచ్చిపెట్టుకుంటారు, పులిహోర పౌడర్ లాంటివి. సో దీనికైతే చిన్న చిన్న ప్యాకెట్లో కూడా క్లిప్పులు పెట్టాలంటే మన ఇంటి నిండా క్లిప్లే కనపడతాయి. సో అట్లా కాకుండా ఇక్కడ కట్ చేశారు కదా, ఎక్స్ట్రాగా ఇంకొక పీస్ కట్ చేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ప్యాకెట్లో ఉండేది కొంచెం కిందికి అనేసి ఇప్పుడు ఇలాగ ఫోల్డ్ చేయండి. ఒకసారి ఇటు ఒకసారి అటు, అంటే జిగ్జాగ్ షేప్లో ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. ఇక మీదట ఇప్పుడు సెకండ్ టైం కట్ చేసిన ఇది ఉంటుంది కదా, దీనిని ఇలాగ లోపలికి పెట్టేసింది. మీకు ఎటువంటి క్లిప్ అవసరం లేదు, ఏం చేయాల్సిన పని లేదు. నీట్గా మనకు ఒక క్లిప్ లాగా రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మనం జిగ్జాగ్ షేప్లో చేసాం కాబట్టి ఇంకా లోపల నుంచి ఆ ఏ ఐటమ్ కూడా బయటికి అనేది రాదనమాట. నీట్గా ఉండిపోతుంది. మీరు ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, ఎక్కడైనా షెల్ఫ్లో పెట్టుకోవచ్చు, ఎక్కడ పెట్టినా కూడా లోపల ఉండేది బయటకు అయితే వచ్చే ఛాన్స్ ఉండదు. మనకి ఏ క్లిప్పులతో పని లేదనమాట.
ఇలాగే మనము మంచిగా నీట్గా స్టోర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ టైంలో చేతులు అయితే మనము దీపం పెట్టే టైంలో ఊరికనే తడి అంటుతూ ఉంటుంది, లేదంటే అగ్గిపెట్టెలు కూడా బయట ఉన్నాయంటే వాతావరణం చల్లబడిన కొద్దీ వాన పడుతున్నప్పుడు మొత్తం మెత్తగా అవుతూ ఉంటాయి. సో ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పూజలు చేసేటప్పుడు అయితే ఇంకా ఎక్కువ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాము. అదొకటి ఇదొకటి పట్టుకుంటూ ఉంటాము, అగ్గిపెట్టెని పట్టుకున్న టైంలో మెత్తగా అయిపోతూ ఉంటుంది, వెలగవు సామాన్యంగా. సో ఇట్లా చేసి పెట్టుకోండి. ఒక్కసారి ఇది చేసుకున్నారంటే సరిపోతుంది మీకు. దీనిలో పది పదిహేను అగ్గిపెట్టె పుల్లలైనా కూడా ఈజీగా పడతాయి అనమాట. ఒక చిన్న బాక్స్ తీసుకొని మీరు దానిలో మీ మీ దగ్గర ఉన్న అగ్గిపుల్లలన్నీ కూడా వేసేసుకొని దానికి ఇలాగా సైడ్లో అగ్గిపెట్టెకు ఉంటుంది కదా, దీనినైతే డబల్ టేప్ వేసి ఇట్లాగా అంటించేసేయండి. ఇంకా మీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, దానికి ఇలాగా వెలిగించేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. దీనికి ఎలాగో గాలి తగలదు, మూత పెట్టేస్తాం కదా, గాలి తగలదు కాబట్టి నీట్గా ఉంటాయి, మెత్తగా అవ్వకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ప్యాకెట్లలో మనము ఏవైనా ఐటమ్స్ వస్తూనే ఉంటాయి కదా, సో అవి కొంచెం వాడుకొని లోపల పెట్టేసుకుంటూ ఉంటాము. దీన్ని కవర్ని ఇట్లాగా మడత పెట్టి ఏదైనా తాడు కట్టుకోవడమో లేదంటే క్లిప్ పెట్టుకోవడమో లాంటివి చేస్తూ ఉంటాము. సో బాక్సులో పోయాలంటే చాలా బాక్సులు అవసరం అయితే ఇందాకలా చెప్పాను కదా. సో ఇట్లనే ప్యాకెట్లలోనే మనం నీట్గా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపించే విధంగా చేయండి. దీనికి ఎక్సెస్ ఉన్న కవర్ని అంతా కూడా కట్ చేసుకోండి, ఎందుకంటే అది మెస్సీగా ఉంటుంది అనమాట అంత కవర్ అంతా అలాగే పెట్టుకుంటే. సో ఇలాగా నీట్గా అంటే మనకి ఐటమ్ ఎంత ఉందో అంత చూసుకొని నీట్గా కట్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ని తీసుకొని జస్ట్ వన్ మినిట్ లోపే హీట్ చేసుకోండి. మరీ ఎక్కువ హీట్ చేస్తే కవర్ అంతా కాలిపోతుంది. లైట్గా హీట్ చేసేసుకొని ఇలాగా ఎడ్జెస్ అనేవి నీట్గా పట్టుకొని ఇలా స్పూనుని జస్ట్ ఇలా పైన పైన ట్యాప్ చేస్తారు ఇట్లా అనండి. అప్పుడు ఏంటంటే ఆ హీట్కి మెల్ట్ అయినట్టు అయ్యి కవర్ అనేది మళ్ళీ ప్యాకింగ్ లాగా రెడీ అయిపోతుంది. మనం ముందు ప్యాకింగ్ ఎలా వస్తుందో అలాగా ప్యాక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ స్పూన్ కొంచెం వెడల్పుగా ఉంది కదా, వెడల్పుగానే ప్యాక్ అయింది చూడండి. మనకి ఇంకా నీట్గా ఈ ప్యాకెట్ని ఇలాగే పెట్టేసుకోవచ్చు మనము. ఏ డబ్బా అవసరం లేదు, ఏ బాక్స్ అవసరం లేదు. నీట్గా షెల్ఫ్లో పెట్టుకున్నామనంటే మనకి డబ్బాలతో పని లేకుండా నీట్గా ఉండిపోద్ది. మళ్ళీ కావాలన్నప్పుడు ఇది కట్ చేసుకొని వాడుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల మీలాంటి ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో ఒక్కరికి యూజ్ అయినా కూడా నేను చేసిన ప్రయత్నం నాకు చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.